అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome to Aadhya T V. ఈ వీడియో చూసే ముందరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేసేయండి. ఈరోజైతే పప్పుల పొడితో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. పప్పుల పొడి ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూపించేస్తాను. అందుకు కావాల్సినవి అయితే ఇదిగోండి పప్పులు, ఒక కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే ఎండు కొబ్బరి కొంచెం ఒక రెండు లేదా మూడు తెల్లపాయలు. ఇవన్నీ ఎండుమిర్చిని అయితే ఇలాగ చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక ఇందులోకి అయితే ఎండుమిరపకాయలు తుంపి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను అయితే ఇందులోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ ప్రాసెస్ని అయితే వేయించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయాలి. ఇదిగోండి ఎండుమిరపకాయలు అయితే లైట్గా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి చూడండి, మనకైతే ఎండుమిరపకాయ గింజలు అనేది కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇదిగోండి ఇట్లాగా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రం ఇలా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఒక చిటికెడంతా కల్లుప్పునైతే వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకోవడం వల్ల కొంచెం ఘాటు అనేది తగ్గుతుంది. మనం మిరపకాయలు వేయించుకునేటప్పుడు చాలా ఘాటు వస్తుంది కదా, అందుకని ఆ ఘాటు తగ్గిపోతుంది కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేసుకునేది మన ఆప్షనల్ అండి. ఈ ఆయిల్ వేసుకున్నాకైతే ఒకసారి మిక్స్ ఫ్రై చేసుకుంటున్నాను ఇంకొకసారి అయితే. ఇదిగోండి ఒక ఐదు ఆరు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇదిగోండి గ్యాస్ ఆపే ముందుగా ఎండు కొబ్బరిని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ మిరపకాయలలో ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఫ్రై ఫ్రై చేసుకొని గ్యాస్ అయితే ఆపేసేయాలి. ఇదిగోండి ఇప్పుడైతే గ్యాస్ ఆపేసాను కదా. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో అయితే ఈ మిరపకాయలని అలాగే ఎండు కొబ్బరి వేయించుకున్నాం కదా, అదైతే మిక్సీ బౌల్లో తీసుకున్నాను. అలాగే ఒక చిటికెడంతా సో కల్లుప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు ముందు వేయించుకునేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేసాము. ఇదిగోండి ఇలాగైతే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మిరపకాయలని మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో అయితే శనగపప్పులను అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపప్పులు కూడా ఒకసారి మిక్సీ పట్టుకునేవాలి. కొంచెం లైట్గా, మెత్తగా కాకుండా లైట్గా పట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇగో ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తెల్లవాయలు ఉన్నాయి కదా, చిన్న ఉల్లిపాయలు అంటారు, ఈ తెల్లవాయలను అయితే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇదిగోండి ఊరక పప్పు గుత్తితోటి ఊరక స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇదిగోండి చూసేయండి, పప్పుల పొడి అయితే చాలా బాగా వచ్చేసింది. స్మెల్ అయితే అదిరిపోతుందండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పప్పుల పొడి అనేది రెడీపోయింది. ఈ పప్పుల పొడి అనేది ఇడ్లీ అలాగే దోశ వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే తాలింపులలో కూడా ఈ పప్పుల పొడిని అయితే వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, ఒక ఐదు పది నిమిషాలలో చేసుకోగలిగే పప్పుల పొడి అయితే రెడీ అయిపోయింది.